ఇంకా ఈ రోజు అయితే ఎండలు కాస్తున్నాయి. వారం రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కాబట్టి టమోటాకు మందు అయితే కొట్టలేదు. ఇంకా నీళ్ళు కూడా ఇడిచలేదు అనమాట వర్షాలు పడుతున్నాయి అనేసి. ఇప్పుడు ఎండ అయితే కాస్తుంది కాబట్టి ఇంక ఈరోజు కరెంట్ ఎంతసేపు వస్తుంది అనేది కూడా తెలియదు అనమాట మాకైతే. ఇంకా వారం రోజుల నుంచి నీళ్ళు అయితే వేయలేదు కాబట్టి టమోటాకి ఎంతసేపు వస్తుంది అనేది కూడా తెలియదు అనమాట. ఇంకా కనుక్కొని నీళ్ళు అయితే వేయాల్సి ఉంటుంది. ఈరోజు ఎండలు కాస్తున్నాయి కాబట్టి. ఇంకా టమోటాకైతే మందు కూడా కొట్టలేదు. ఇంకా ఎండలు కాసినప్పుడే కొట్టాలన్నమాట. ఇంక వర్షాలు వచ్చినప్పుడు అయితే కొట్టేస్తే వర్షం వస్తే అంత మొత్తం వెళ్ళిపోతుంది అనేసి ఇంకా కొట్టలేదన్నమాట. ఇంకా మన తోట అయితే ఇట్లా పచ్చగా అయితే కనపడుతుంది అనమాట. అక్కడక్కడ పూత కూడా ఉంది, బాగా తోట మొత్తం అయితే పూతుంది. ఇంకా నేను వీడియో దగ్గర నుంచి తీయలేదు, కొంచెం చూడండి చూడండి ఇట్లా బాగా పూత అయితే బాగా మంచిగా వచ్చింది. కాత కూడా కాయలు అయితే ఇట్లా ఉన్నాయన్నమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మన వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నేనైతే తోటలో మేమైతే ఏ ఏ పంట పెడుతుంటాము, ఎలాంటి పంటలు పెడుతుంటాం అనేది నేనైతే వీడియోస్లో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇవైతే చింత చెట్లు అనమాట. ఈ మధ్య చింతకాయలు అయితే గిన ముందుసారి అయితే బాగా కాసిండేవి, ఈ మధ్య తక్కువ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చింతపండ్లు మాట్లాడేకైతే వచ్చినారు దులపాలు అనేసి. ఇంకా తక్కువగా కాతుందనేసి ఇంకా మనకి ఇంటికి కొంచెం అయితే ఇప్పించుకుందాం అనుకున్నాము. ఇంటికి కొంచెం తీసుకొని వాళ్ళు కొంచెం.